ఒక చిన్న బాబు ఆహ్, ఆడుకుంటూ ఉన్నాడు. ఆడుకుంటూ ఉన్నప్పుడు దూరం నుండి ఒక ఓల్డ్ లేడీ గమనిస్తూ ఉందన్నమాట. సో ఆడుకుంటూ ఆడుకుంటూ సడన్ గా ఏమైందంటే తను ఒక కార్ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళ పేరెంట్స్ కూడా దగ్గరే ఉన్నారు, తను ఆడుకుంటూ ఉన్నారనమాట. సో సడన్ గా ఆ కార్ని ఒక అతను వచ్చేసి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ బాబు వచ్చేసి కార్ కిందకి వెళ్ళిపోయాడు. ఆవిడ ఫాస్ట్ గా వచ్చేసి కార్ని పైకి లేపేసి బాబుని తీసేసుకుందంట. అర్థమైందా? సో తర్వాత బాబు సేవ్ అవ్వడం, బాబు వాళ్ళ పేరెంట్స్ని చేరుకోవడం, అండ్ ఈ విషయం చాలా మందికి తెలిసింది. సో తనేంటి ఒక సూపర్ లేడీ లాగా, సూపర్ ఉమెన్ లాగా, సూపర్ మ్యాన్ లాగా కార్ని తీసేసి కార్ని ఒక చేత్తో లేపేసి బాబుని ఎత్తడం ఏంటి అని చెప్పి చాలా మంది తనని రీచ్ అవ్వడానికి ట్రై చేశారంట. సో చాలా ప్రయత్నాలు చేసిన తర్వాత తనతో మాట్లాడినప్పుడు తను ఒక్కటే అందంట, నేను నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు అని ఎన్నో వాటిని వదులుకొని లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుండి చాలా సైలెంట్గా ఉన్నాను. నాలో ఇంత ఎనర్జీ ఉందని నాకు కూడా ఇప్పుడే తెలిసింది అని చెప్పి. ఇలానే అంటే అక్కడ బలం అనేది మాత్రమే కాదండి, బాబుని కాపాడాలి అనే ఆ తపన, ఎక్కడ బాబుకి ఏమైనా అయిపోతుందేమో, లేకుంటే ఆ బిడ్డ ఏమైపోతాడో అన్న ఆ టెన్షన్, దాని వల్లనే తను అలా తీయగలిగింది. చూడండి, మనం ఇది చాలా టైమ్స్ చూస్తూ ఉంటాం కదా, కొంతమంది హిప్నోటి హిప్నోటిజంని చూపించేటప్పుడు కానొచ్చు, కొంతమంది అసలు ఏం చేస్తున్నారో తెలియనప్పుడు చాలా వెయిట్ ఉన్న వాటిని ఒక సింగిల్ హ్యాండ్తో ఇలా తీసేస్తాం అన్నమాట. సో అలా జరుగుతుంది. ఈవెన్ మనం కూడా ఏంటి అంటే నార్మల్గా చూపిస్తుంటారు, ఈ మధ్య షార్ట్స్లో కూడా చెప్తూ ఉన్నారు కదా, ఇంట్లో ఒకవేళ కానీ మన రిలేటెడ్ అంటే మన స్పౌస్ కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, ఫాదర్ కానివ్వండి, బ్రదర్ కానివ్వండి, వీళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, ఒక ఫైవ్ కేజెస్ మూట కూడా అస్సలు లేపలేకపోతాం అనమాట. వాళ్ళని వెళ్ళి వచ్చి తీయవా, వచ్చి తీయవా, తీసివా, తీసివా అని అడుగుతూ ఉంటాము. అది ఎవ్వరు లేదంటే జస్ట్ అలా ఏదో ఆలోచిస్తే ఇలా తీసి అలా పెట్టేస్తాం. ఏ అప్పుడు మనకే అనిపిస్తుంది కదా కొన్నిసార్లు, ఇది నేనే తీసానా అని చెప్పేసి. సో అదనమాట. అంటే ఏంటి?